బైబిలు క్రైస్తవం అబద్ధం మోసం అని తెలిసింది. ఇప్పుడు మీరు మీ మత విశ్వాసం ఏంటి? నాస్తికుడిగా ఉంటారా? హిందుత్వంలోకి వస్తారా? ఏమనుకుంటున్నారు?
ప్రస్తుతానికైతే ఏ ఆలోచన లేదు. ఇది ఉన్న నేనైతే మోసపోయాను. ఇప్పుడు బైబిల్‌ని నమ్మడం వల్ల, లేకపోతే పాస్టర్‌గా వెళ్ళడం వల్ల నా జీవితం చాలా వరకు నాశనం అయిపోయిందన్న బాధ, కోపం, ఆవేదనలో నేనున్నాను.
ఏమి నాశనం అయింది మీ జీవితం?
అంటే నాకు ఇప్పుడు 18 ఏళ్ల వయసులోనే నేను ట్రైనింగ్‌కి వెళ్ళడం వల్ల నేను సరిగ్గా చదువుకోలేకపోయాను. నాకు చదువు లేదు, ఇంటర్ వరకే చదివాను, మంచి క్వాలిఫికేషన్ లేదు. ఇప్పుడు నాకు అది తెలిసి అర్థం చేసుకొని నేను బయటకు వచ్చిన తర్వాత నా దగ్గర క్వాలిఫికేషన్ లేకపోవడం వల్ల నేను ఏదైనా జాబ్ చేసుకోవడానికి లేకపోతే బెటర్గా ఏదైనా చూసుకోవడానికి నాకు ఆప్షన్ లేదు. ఇంకా నాకున్నటువంటి క్వాలిఫికేషన్కి ఇంటర్కి ప్యూను లేకపోతే వాచ్మెన్ ఇలాంటివి అవుతాయేమో కానీ ఒక మంచి ఉద్యోగం రాదు.
మంచి ఉద్యోగం రాదు.
కాబట్టి నాశనం అయిపోయిందని.
బైబిల్ వల్ల మీ జీవితం నాశనం అయిందని.
అంటే ఇప్పుడు ఈ వయసులో మళ్ళీ ఇప్పుడు నేను చదువుకోవాలన్నా అవ్వదు. ఇప్పుడు నాకు 24 ఇయర్స్, నెక్స్ట్ ఇంకో 6 మంత్స్లో 25 వస్తాయి. ఇప్పుడు మళ్ళీ డిగ్రీలు చేసి అవి చేసి ఇవి చేసి అంటే కుదరదు. అలాగే మా ఇంట్లో పరిస్థితులు కూడా బాగాలేవు. ఇప్పుడు అటు చూసుకుంటూ నా ఫ్యూచర్ను కూడా నేను ఆలోచన చేసుకోవాలి. ఇలాంటి రియలైజేషన్ నాకు వచ్చిన రియలైజేషన్ వేరేటటువంటి నాలాంటి యవనస్తులైనటువంటి ట్రైనింగ్ చేసేటటువంటి లేకపోతే ట్రైనింగ్కి వెళ్ళేటటువంటి వాళ్ళు ఎవరు కూడా ఇలాంటి సిచ్యువేషన్ ఫ్యూచర్లో వాళ్ళు ఎదుర్కొనకూడదు అన్నటువంటి ఉద్దేశంతో నేను ఈ ప్రోగ్రామ్కి రావడం జరిగింది. అందరికీ చెప్పాలి, నేను తెలుసుకున్నాను, మీరు కూడా మోసపోకండి, మీరు అర్థం చేసుకోనండి అని చెప్పడానికి నేను ఇక్కడికి వచ్చాను. అది విషయం.
ఇప్పుడు మీరు క్రిస్టియానిటీకి యాంటీగా ఉన్నారు అని మీ ఇంట్లో తెలుసా?
తెలుసు.
వాళ్ళు ఏమన్నారు? అమ్మ నాన్న
వాళ్ళు ఏమంటారు ఇంక పట్టించుకోలేదు. అంటే నేను ఏదైనా నాకు వద్దు అంటే వద్దు అని ఖచ్చితంగా చెప్తాను. తర్వాత వాళ్ళు ఫోర్స్ చేసినా అది అవ్వని పని. నాకు వద్దంటే వద్దు, కావాలంటే కావాలి అన్నట్టుగా ఉంటుంది నా పని.
వాళ్ళైతే అందులోనే కంటిన్యూ అవుతున్నారా?
మా డాడీ వెళ్తారు. మా డాడీ ఎక్కడ ప్రేయర్ ఉన్నా వెళ్తారు. ఓ మార్నింగ్ అంతా పని చేసి వచ్చి నైట్ ప్రేయర్ ఉంటే వెళ్తారు. 10-11 గంటల దాకా ఉండి వస్తారు. కంప్లీట్గా మా చర్చ్కి వెళ్ళడం, ప్రేయర్స్కి వెళ్ళడం ఇలాంటివి బాగా చేస్తారు మా డాడీ.
ఏ చర్చికి వెళ్తారు వాళ్ళు?
మా డాడీ అంటే సిఎస్ఐకి వెళ్తాడు.
ఎందుకు మీదేమో బిలీవర్స్ చర్చిలో ట్రైనింగ్ తీసుకుని అక్కడికి వెళ్ళడం ఏంటి వీళ్ళు?
సిఎస్ఐ అంటే మా ఊర్లో సిఎస్ఐ చర్చ్ ఉంది. మా డాడీ వాళ్ళ ఫ్రెండ్ పాస్టర్ గారు ఎవరైతే ఉన్నారో ఆ పాస్టర్ గారు నన్ను బిలీవర్ చర్చికి పంపించినటువంటి పాస్టర్ గారు ఇద్దరు కూడా స్నేహితులు అనమాట. ఒకే ఊరు, చిన్నప్పటి నుంచి స్నేహితులు. కాబట్టి ఆ పాస్టర్ గారి ద్వారా నేను ట్రైనింగ్కి వెళ్ళడం జరిగింది.
ఇప్పుడు బైబిల్ నమ్మి నా జీవితం నాశనం అయ్యింది అని అన్నారు కదా, ఒక పాస్టరు నిలబడి వాక్యం చెప్తుంటే ఆయన చూసి మీరు ఇన్స్పైర్ అయ్యి నాకు కూడా అలా అవ్వాలనిపిస్తుంది కాబట్టి ట్రైనింగ్కి వెళ్ళాను అని అన్నారు కదా, అది ఓన్గా మీరు తీసుకున్న నిర్ణయమే.
అవును. అవును.
అంటే బైబిల్ మిమ్మల్ని పాడు చేసినట్లు ఎలా అవుతుంది?
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఇష్టపూర్వకంగా నేను అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను అక్కడ ఉండలేక వెనక్కి తిరిగి వద్దాం అనుకున్నటువంటి టైంలో అక్కడ ఉన్నటువంటి పాస్టర్స్ కానివ్వండి, ఆ ఏరియాలో ఉన్నటువంటి వారు నన్ను మోటివేట్ చేసి, దేవుని నిన్ను పిలిచాడు, నిన్ను సేవకు పిలుచుకున్నాడు కాబట్టే నువ్వు ఇంత దూరం రాగలిగావు, లేకపోతే రాలేవు. నాగటి మీద చేయి పెట్టి వెనక తట్టు చూస్తే ఆయనకు పాత్రులు అవ్వరు, అది మంచి పద్ధతి కాదు అని నన్ను వెనక తట్టు చూస్తే అది శాపం కొని తెచ్చుకుంటారు అని చెప్పి నన్ను మోటివేట్ చేసి ఇంకా బిలీఫ్లోకి బ్రీత్గా తీసుకెళ్ళారు.
అదే నాగటి మీద చేపెట్టి వెనక తట్టు చూస్తే. అంటే ఫస్ట్ మీ ఇంట్రెస్ట్తో వెళ్ళినా తర్వాత వాళ్ళు మోటివేట్ చేశారు, అది నిజమని నమ్మారు.
వెళ్ళి నేను మోటివేట్ చేశారు, నమ్మాను.
ఓకే. లేదంటే
అంటే దేవుడి మీద ఫస్ట్ నుంచి నమ్మకం ఉంది, కాకపోతే కంప్లీట్గా నేను పాస్టరే అవ్వాలన్నటువంటి ఇది లేదు.
అదే పాస్టర్ అవ్వాలనేది వాళ్ళ మోటివేషన్. ముందు చిన్నప్పటి నుంచి క్రిస్టియనే కదా మీరు, ఆ విశ్వాసంలోనే ఉన్నారు.
క్రిస్టియన్ ఉన్నాను. మా పాస్టర్ గారు లాగా నేను కూడా ఎందుకు సేవ చేయకూడదు, దేవుని సేవ అని వెళ్ళడం జరిగింది.
మరి ట్రైనింగ్ అవుతున్నప్పుడు అందులో కొంతమంది ఫ్రెండ్స్ అయ్యి ఉంటారు కదా, వాళ్ళు పాస్టర్లుగా సెటిల్ అయ్యారా అందులో ఎవరైనా?
వాళ్ళు చాలామంది పాస్టర్లు అయ్యారు. కొంతమంది మినిస్టర్ నుంచి బయటకు వెళ్ళిపోయారు, ఇండిపెండెంట్గా చేసుకుంటున్నారు. కొంతమంది వాళ్ళ డాడీ పాస్టర్ అయ్యి ఉండడం వల్ల వాళ్ళు వాళ్ళ డాడీ కింద ఉండిపోవడం అలాగా అయిపోయింది. చాలామంది బయటకు వచ్చేసారు. బయటకు వచ్చి కూడా ఈ ఫీల్డ్లోనే ఉన్నారు, సేవకులుగా పాస్టర్స్గానే ఉన్నారు.
మరి హిందుత్వం గురించి ఏమైనా తెలుసుకోవాలని ఆసక్తి ఏమైనా తెలుసా అసలు?
హిందుత్వం గురించి నాకు ఏం తెలీదు, తెలుసుకోవాలి. అంటే ఇప్పుడు ఎవరైతే చెప్పి బైబిల్ గురించి చెప్పి నమ్మించి ఇది చేశారో అలాగా ఒకవేళ నేను హిందుత్వంలోకి రావాలనుకున్నా కానీ నేను ముందు వాటిని తెలుసుకోవాలి, చదవాలి. ఎందుకంటే ఇక్కడ మోసపోయాను కాబట్టి మళ్ళీ అలాంటి ఏది జరగకూడదు కాబట్టి వాటిని గురించి చదివి అవగాహనలోకి వచ్చిన తర్వాత అప్పుడు ఇష్టాన్ని బట్టి.
ఈ పాస్టర్గా పనిచేస్తున్నప్పుడు హిందుత్వాన్ని క్రిటిసైజ్ చేయడం అట్లా ఏమైనా జరిగిందా? ఏమని?
అంటే ఇప్పుడు నా దేవుడు గొప్ప అని చెప్పుకోవడం కోసం వాళ్ళని కొంచెం తక్కువ చేయాల్సిన పరిస్థితి వచ్చింది.
ఏది దేవీ దేవతల్ని అంటే ఎలా, ఏ విషయంలో?
తక్కువ చేయాలి. ఏ విషయంలో అంటే ఆయనలో ఏ పాపము లేదు, కొంతమంది పాపం చేశారు, లేకపోతే కొంతమంది అన్యాయంగా ప్రవర్తన చేశారు, మన దేవుళ్ళు అన్యాయం లేదు, చాలా ప్రేమ కలిగిన వాడు, సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు, ఏదైనా చేయగలడు, కానీ వాళ్ళలో కొంతమంది చేయలేకపోయారు అన్నటువంటి ఇలాంటి కొంచెం తక్కువ భావనలు చెప్పడం అయితే జరిగింది.
ఏది చర్చి నడిపిస్తున్నప్పుడు?
నడిపిస్తున్నారు. అంటే ఏం చెప్పానంటే విగ్రహాలు కదలలేవు, మాట్లాడలేవు, అవి చూడలేవు. కానీ మన దేవుడు చూడగలడు, మాట్లాడగలడు.
ఎక్కడ శవం ఎక్కడ కదలతలేదు మరి?
నువ్వు ప్రార్థన చేస్తే ఆయన నీకు సమాధానం ఇస్తాడు. మన కంటి ముందున్నటువంటి రాయిని మనం పూజించడం కంటే కూడా మనల్ని తయారు చేసినటువంటి సృష్టికర్త అయిన దేవుణ్ణి మనం ఆరాధించడం ఎంతో మేలు అని చెప్పడం జరిగింది.
ఇప్పుడు ఈ శవాన్ని కూడా ఇక్కడే తయారు చేస్తున్నారు కదా, పైనుంచి పరలోకం నుంచి ఏమైనా పార్సిల్స్ వస్తున్నాయా?
లేదు, ఆయన మళ్ళా చనిపోయిన తర్వాత పరలోకానికి వెళ్ళిపోయాడు కదా అన్నటువంటి భావన.
కాదు, నేను అనేది ఇప్పుడు వెనకాల బొమ్మలు పెట్టుకున్నారు, శవం బొమ్మలు పెట్టుకున్నారు, అదేమైనా కదులుతుందా?
కదలట్లేదు. సిలువ గురించి మాట్లాడుతున్నారు.
సిలువ మీద శవం వేలాడుతూ ఉంటుంది. ఇప్పుడు ఆ శవం కదలదు, చూడదు, మాట్లాడదు అని మేము చెప్పొచ్చు కదా.
చెప్పొచ్చు.
ఇప్పుడు మీరు విగ్రహం గురించి మాట్లాడితే విగ్రహ రూపంలో భగవంతుడిని ఆరాధిస్తున్నాం, పరమాత్మని ఆరాధిస్తున్నాం. అలాగే ఇప్పుడు వీళ్ళు శవం రూపంలో పెట్టుకుని సిలువను పెట్టుకుని యేసుని ఆరాధిస్తున్నాం అనుకుంటున్నారు. ఇప్పుడు విగ్రహాలు కదలనప్పుడు ఈ శవం కూడా కదలదు కదా.
కదలదు.
ఇప్పుడు
అంటే బైబిల్ ప్రకారంగా అది తప్పు అన్నట్టుగానే
అప్పుడు పగలగొట్టండి మొత్తం. ఇప్పుడు ముందు హిందుత్వం దగ్గరకు వచ్చేటప్పుడు ముందు క్రిస్టియానిటీలో మీరు చెప్తున్న సిద్ధాంతానికి అనుగుణంగా మీరు మార్చుకోండి. ఫస్ట్ సిలువలు శవాలన్నీ పగలగొట్టండి ఎక్కడ పడితే అక్కడ, అవన్నీ శుభ్రం చేసేసుకుని అప్పుడు హిందుత్వం గురించి రండి. అప్పుడు మా మతం ఏం చెప్తాం తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ కొండల మీద సిలువలు శవాలని పెట్టేసేసి మీ విగ్రహాలు చూడవు మాట్లాడింది అవి ఏమైనా కదులుతున్నాయా? అప్పుడు మీకు శవానికిను సిలువకి సంబంధం, విగ్రహారాధన చేయకూడదు క్రైస్తవ మతం చెప్తుంది కదా.
కథలు అది
మరి ఎందుకు పెడుతున్నారు పెద్ద పెద్ద కొండల మీద పెద్ద పెద్ద సిలువ బొమ్మలు, పెద్ద పెద్ద శవం బొమ్మలు ఎందుకు పెడుతున్నారు?
చెప్తారు. వాళ్ళ విషయంలో ఏం చెప్తారంటే వాళ్ళకి బైబిల్ అవగాహన లేక అలాంటి తయారు చేస్తున్నారు.
ఎవరికి తెలుసు మరి? ఇప్పుడు అలా పెట్టేవాళ్ళే లక్షల మంది ఉన్నారు. ఈ గొట్టంగాళ్ళు అలా పెట్టకూడదని చెప్పి గొట్టంగాళ్ళు ఎంతమంది ఉన్నారు?
తక్కువ మందే ఉంటారు.
ఇంట్లో ఏసు బొమ్మలు తీయకూడదు తీసేయండి మరి.
ఉంటాయి.
ఇప్పుడు ఈ బైబిల్ కూడా సృష్టిగా ఇక్కడ తయారు చేసి పరలోకం నుంచి పార్సల్ ఏమైనా వచ్చిందా? దీన్ని కాళ్ళ కింద తీసి తొక్కుతారా?
లేదు,
ఎక్కడ తల కింద పెట్టుకుంటున్నా ఎందుకు?
తొక్కరు, తల కింద పెట్టి పడుకుంటారు.
మామూలు పుస్తకమే కదా ఇది. ఇది ఇక్కడ ఒక మనిషి తయారు చేసిన పుస్తకం.
అవును
దీన్ని కాళ్ళ కింద తీసి తొక్కండి, దీని మీద వచ్చబోయింది.
అవును.
ఈ పరిశుద్ధ గ్రంథం ఎట్లయిపోయింది? మనిషి తయారు చేసిందే కదా.
అవును.
మరి గుళ్ళో ఉన్న విగ్రహమూర్తి దేవుడు కదా, అది పరిశుద్ధం కదా, పవిత్రం కదా అది?
అంటే బైబిల్ను ఆరాధించం కదా అన్న కాన్సెప్ట్ అండి.
బైబిల్ని ఆరాధించాం కానీ పవిత్రంగా చూస్తాం.
పవిత్రంగా చూస్తాం, గౌరవిస్తాం,
ఒక ఆర్డినరీ పుస్తకాన్ని దీన్ని సమానంగా చూడరు కదా.
చూడం.
ఇప్పుడు మన పనికిరాని పుస్తకాన్ని బయటికి విసిరేస్తాం, తుక్కోడికి అమ్మేస్తాం.
అవును,
దీన్ని అమ్మండి అట్లాగా
కుదరదు, చెయ్యం అలా.
ఇట్లా పెట్టుకుని తిరుగుతారు జాగ్రత్తగా.
చాలా పవిత్రంగానే చూస్తాం.
ఇది పరలోకం నుంచి వచ్చిందా? ఇది ఒక మనిషి తయారు చేసిందే కదా.
అవును.
దీంట్లో శక్తి ఎలా వచ్చింది?
అంటే దాన్ని గౌరవించడంలో చూపెడతాము. అంటే దాన్ని బైబిల్ని అలా గౌరవించాలి, కానీ దాన్ని ఆరాధించాం.
నేను అనేది డిఫరెన్స్.
అదే మీరు చెప్పేది నాకు అర్థమైంది.
ఇప్పుడు అంతా సృష్టి అన్నప్పుడు ఒక కామన్గా ఉండే పుస్తకాలకి దీనికి తేడా ఏంటి? అందరూ మనుషులు తయారు చేసే పుస్తకాలే.
ఇది నీకు గౌరవప్రదంగా ఎలా చూస్తున్నావు, పవిత్రంగా ఎలా చూస్తున్నావు? నువ్వు తల కింద పెట్టుకుని ఎందుకు పడుకుంటున్నావు? వేరే పుస్తకాన్ని చూసినట్టుగా దీన్ని ఎందుకు చూడవు? అలాగే బయట ఉండే రాయికి గుళ్ళో ఉండే విగ్రహానికి తేడా ఉంటుంది. నీకు ఈ పుస్తకానికి జస్ట్ దీంట్లో ఎలాంటి శాస్త్ర ప్రమాణాలు లేవు, శాస్త్రోక్తమైన క్రతువులు ఏమీ జరగవు. అక్కడ దేవతాశక్తిని ఆవాహన చేస్తారు, గుళ్ళోకి చాలా క్రతువులు జరుగుతాయి, దైవశక్తిని ఆవాహన చేస్తారు. ఒక సైన్స్ ఉంటుంది అందులో, నిర్మాణంలో, గుడి నిర్మాణంలో అక్కడ ఒక శక్తిని కేంద్రీకరిస్తారు. మరి దీనికే శక్తి ఉన్నప్పుడు అక్కడ ఆవాహన, దైవశక్తిని ఆవాహన చేసిన దేవాలయంలో శక్తి ఎందుకు ఉండదు? లేదంటే మొత్తం నేను ఎంతమంది చెప్పి మొత్తం పగలగొట్టేమనండి.
అది జరగని పని.
ముందు అవన్నీ పెద్ద పెద్ద బొమ్మలు పెట్టుకుని, పెద్ద పెద్ద ఏలాడే బొమ్మలు పెట్టుకుని ముందు నడుగుతా హిందుత్వం దగ్గరకు వస్తారా వీళ్ళు?
అది ఒక రకంగా తప్పు, అన్యాయం అన్నట్టు.